అందరి ఇళ్లలో పెద్దవాళ్ళ చినిగిన లేదా పాత జీన్స్ అయితే ఉంటాయి కదా, వీటితో ఒక మంచి ఉపయోగపడే ఐడియా అయితే చేసి చూపిస్తాను చూడండి. ప్యాంట్ కి కాళ్ళ భాగం కట్ చేసుకొని ఇలా కింద పక్కల ఎడ్జెస్ అయితే కట్ చేసుకున్నాను. తర్వాత త్రీ ఇంచెస్ వరకు మార్క్ చేసేసుకొని ఇలా క్లాత్ అంతా లైన్స్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ లైన్స్ అన్నింటినీ కట్ చేసుకొని ఇలాంటివి కొన్ని పీసెస్ అయితే తయారు చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫోల్డ్ చేసేసుకుంటూ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి.
ఇలా ఇలా
అలాగే వేరొక కలర్ ప్యాంట్ తో కూడా ఇలా కొన్ని పీసెస్ అయితే తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని దీనిపైన కలర్ లో కుట్టుకున్న ఇలా ఈ పీసెస్ అయితే జాయింట్ చేసేసుకున్నాను.
సేమ్
తర్వాత ఇంకో కలర్ క్లాత్ పీస్ అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక దానిపైన ఒకటి ఇలా చెక్స్ వచ్చే విధంగా పెట్టేసుకున్నాను. పూర్తిగా ఇలా మొత్తం చేసుకున్నవన్నీ పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ పీసెస్ కట్ చేసుకొని కుట్టు వేసేసుకున్నాను.
తర్వాత.
తర్వాత బార్డర్ కోసం ఇలా జీన్స్ క్లాత్ ని తీసేసుకొని ఇలా పూర్తిగా ఫోర్ కార్నర్స్ పెట్టేసుకొని కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, పాత జీన్స్ ప్యాంట్ తో కూడా ఎంత మంచి డోర్ మ్యాట్ అయితే తయారు చేసుకున్నామో. ఎలా ఉంది వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.